BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ముక్కంటి హుండీ ఆదాయం ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్లు. హుండీ లెక్కింపులను పర్యవేక్షిస్తున్న ఆలయ ఈవో అధికారులు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో హుండీ లెక్కింపులు చేపట్టారు. ఆలయ ఆవరణంలో ఐదు వందల రాహు, కేతు పూజల అదనపు మండపంలో స్వామి అమ్మవార్లతో పాటు పరివార దేవతామూర్తుల హుండీలను లెక్కించినట్లు ఆలయ ఈవో బాపిరెడ్డి తెలిపారు. లెక్కింపుల ద్వారా ఒక కోటి ఎనభై రెండు లక్షల పదిహేడు వేల ఎనభై ఐదు ఆదాయం వచ్చినట్లు వివరించారు. స్వల్పంగా బంగారం, ఐదు వందల యాభై కిలోల వెండి, రెండు వందల అరవై ఐదు విదేశీ కరెన్సీల నోట్లు వచ్చాయన్నారు. ముప్పై రోజులకు ఈ ఆదాయం సమకూరినట్లు తెలిపారు. కార్యనిర్వహణ అధికారి టి బాపిరెడ్డి మరియు ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ ఫణి కుమార్ వారి ఆధ్వర్యంలో కౌంటింగ్ నిర్వహించడమైనది. సదరు హుండీల కౌంటింగ్లో D E O Krishna Reddy, A E O Vidyasagar Reddy, Lokesh Reddy, Hemamalini, పర్యవేక్షకులు రవి, శ్రీహరి, నాగభూషణం, విజయసారథి, లావణ్య మరియు సిబ్బంది పాల్గొన్నారు.